కళ్యాణ్ గారు నాకు నా గురువు గారు అండి ఎందుకంటే నాకు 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 బుక్స్ ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ చేశారు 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 సైడ్ సినిమా సో చిన్నప్పుడు నా గైడింగ్ టీచర్ అనమాట సో నాకు మై లైఫ్ ఈ ఆయన బుక్స్ కొలించేవారు స్పోర్ట్స్ మీద ఎంకా ఇంట్రడ్యూస్ చేసేవారు చదువుకోమని చెప్పేవారు అండ్ యూస్ టు నా కెరియర్ స్టార్టింగ్ ముందు రియాక్టింగ్ కోర్స్కి వెళ్ళాలి ఎక్కడ డాన్స్ నేర్చుకోవాలి ఎక్కడ నేను కీ బాక్సింగ్ నేర్చుకోవాలి ఎక్కడ నేను ఫినాన్షియల్ చేయడం మొత్తం గైడ్ చేసే ఆ బాండ్ అయితే ఎప్పటికీ ఎలా ఉంది అంటే మన ఇంట్లో మన సరే చెప్పాలంటే మన కాలేజ్ లో ఒక ఫేవరెట్ టీచర్ ఉంటుంది మనకి మనం అన్ని చెప్పుకుంటాం బాధలు మన గర్ల్ పట్స్ ఎలా చూస్తుంది మాడికి టీచర్ ఎలా చూసారు నాకైతే తెలంగాణ one the biggest I am very happy, very proud of his <laughs> work and all that. he's <laughs> a darling. He's the humblest, sweetest person. That's